ఈ బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదిక మీదకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ 18, 19 తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ కూడా గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీతో విచ్చేయండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇప్పుడు అసలు బ్రేకింగ్ న్యూస్లోకి వెళదాం. అంతర్జాతీయ సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు తీవ్రతరమవుతున్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ప్రాంతంలో ఒక రకమైనటువంటి యుద్ధం కనిపిస్తోంది. యుద్ధ తీవ్రత పెరుగుతోంది. పాక్ సైన్యం ఎంతగా ప్రయత్నించినా ఆఫ్ఘాన్ దళాలైన తాలిబన్లు అసలు ఎక్కడా కూడా వెనక్కి తగ్గటంలా నిరంతరం దాడి చేస్తానే ఉన్నారు. ఈ సరిహద్దు పోరు ఇప్పుడు ప్రపంచ దేశాల దృష్టిని కూడా ఆకర్షించింది. ఇప్పుడు అందరి కళ్ళు ఒకే దేశం మీద ఉన్నాయి, సౌదీ అరేబియా. ఈ వివాదంలోకి సౌదీ అరేబియా ఎంటర్ అవుతుందా అనే ప్రశ్న అంతర్జాతీయంగా హాట్ టాపిక్ అవుతోంది. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం పాకిస్తాన్ సౌదీ అరేబియా మధ్య ఒక కీలకమైనటువంటి రక్షణ ఒప్పందం జరిగింది. ఒక కీలకమైనటువంటి ఆ రక్షణ ఒప్పందం అమెరికా ఒత్తిడితో సౌదీ అరేబియా పాకిస్తాన్తో ఆ ఒప్పందం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అమెరికా బలవంతం మీదే ఆ రక్షణ ఒప్పందానికి ఒప్పుకున్నట్టుగా అప్పట్లో ప్రచారం జరిగింది. సో ఏదేమైనప్పటికీ నాటో తరహా ఒప్పందం, రక్షణ ఒప్పందం పాకిస్తాన్తో సౌదీ అరేబియా చేసుకుంది. ఇక అంటే ఈ ఒప్పందం ఉద్దేశం ఏంటంటే, ఈ రెండు దేశాల్లో ఏ దేశం మీదకైనా వేరే దేశం యుద్ధానికి వస్తే రెండో దేశం తప్పకుండా సైనిక మద్దతు ఇవ్వాలి. అంటే ఈ డీల్ ప్రకారం పాకిస్తాన్ ఆఫ్ఘాన్ యుద్ధంలో సౌదీ అరేబియా ఖచ్చితంగా ఎంటర్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ సౌదీ అరేబియా ఈ యుద్ధంలోకి దిగితే దాని సైనిక బలం ముందు ఆఫ్ఘనిస్తాన్ ఓడిపోవటం దాదాపుగా ఖాయమని నిపుణులు కూడా చెప్తా ఉన్నారు. నిజానికి పాకిస్తాన్ చేస్తున్న ఈ పోరాటం వెనుక ఒక పెద్ద ప్లాన్ ఉందని అంతర్జాతీయ రాజకీయ వర్గాలు, నిపుణులు కూడా చెప్తా ఉన్నాయి. పాకిస్తాన్ పాలకులకు తమకు సౌదీ అరేబియాకు మధ్య కుదిరినటువంటి ఆ కీలకమైన రక్షణ ఒప్పందంపైన అనుమానం ఉంది. నిజంగా యుద్ధం వస్తే సౌదీ తమకు సపోర్ట్ చేస్తుందా లేదా, డీల్ అయితే కుదిరింది, ఒప్పందం అయితే చేసుకున్నాము, అమెరికా ఒత్తిడితోనో ఇంకో ఒత్తిడితోనో సౌదీ అరేబియా మనకి ఒప్పందానికి ముందుకు వచ్చింది, మొత్తం సైన్లు కూడా చేసేసుకుని ఒప్పందం అయితే అయిపోయింది. మరి ఇప్పుడు నిజంగా యుద్ధం జరిగితే వస్తుందా లేదా అన్న డౌట్ పాకిస్తాన్ పాలకులకి ఏదో ఒక కోశాన ఉంది. సో ఆ సందేహాన్ని తీర్చుకోవటం కోసమే పాకిస్తాన్ ఈ ఆఫ్ఘాన్ సమస్యను వాడుకుంటోంది అనేది ఒక ప్రధానమైనటువంటి విశ్లేషణ.
నువ్వు భారత్తో స్నేహం చేస్తున్నావు అని ఆరోపిస్తూ ఆఫ్ఘనిస్తాన్ మీద యుద్ధాన్ని మొదలుపెట్టేసింది పాకిస్తాన్. ఈ వార్ఫేర్లో సౌదీ అరేబియా తమకు ఏ విధంగా సపోర్ట్ చేస్తుందో తెలుసుకోవాలని పాకిస్తాన్ ప్లాన్. ఈ యుద్ధంలో కనుక సౌదీ అరేబియా పాకిస్తాన్కు మద్దతు ఇస్తే పాకిస్తాన్ మరింతగా రెచ్చిపోయే ప్రమాదం ఉంది. కొద్ది రోజుల్లోనే అది మన దేశం భారత్ను కూడా కయ్యానికి కాలుదువ్వే అవకాశం ఉంది. మళ్ళీ పాకిస్తాన్ మన భారతదేశంతో యుద్ధానికి వస్తే అప్పుడు సౌదీ సపోర్టు పాక్ వస్తుందా రాదా అనేది ఇప్పుడు ప్రపంచ దేశాలను వేధిస్తున్న అతిపెద్ద ప్రశ్న. ఆ క్లారిటీ తెచ్చుకోవడం కోసమే ఆఫ్ఘనిస్తాన్ మీద కావాల్సుకుని కాలు దువ్వింది అన్నది ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం. పాకిస్తాన్ మళ్ళీ ఒకవేళ భారత్తో యుద్ధానికి వస్తే సౌదీ సపోర్ట్ వస్తుందా లేదా అన్న విషయంపై నిపుణులు కూడా రకరకాలుగా విశ్లేషిస్తూ ఉన్నారు. సౌదీ అరేబియాకు ప్రస్తుతం భారతదేశంతో చాలా అంటే చాలా మంచి స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయి. వాణిజ్యం, రక్షణ, భద్రత పరంగా ఈ బంధం చాలా బలంగానే ఉంది. పాకిస్తాన్ మాట విని భారత్తో శత్రుత్వం పెట్టుకోవటానికి సౌదీ అరేబియా అంత సులభంగా ముందుకు రాకపోవచ్చు అన్నది ఒక చర్చ. తన వ్యూహాత్మక ప్రయోజనాల దృష్ట్యా సౌదీ ఆచితూచి అడుగు వేసే అవకాశం ఉంది. తాము చేసుకున్న రక్షణ ఒప్పందానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత కూడా సౌదీ అరేబియా మీద ఉంది. ఒప్పందాన్ని ఉల్లంఘిస్తే అంతర్జాతీయంగా సౌదీకి విశ్వసనీయత తగ్గే ప్రమాదం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఉన్న పరిస్థితులను బట్టి చూస్తే భారతదేశంతో ఉన్న బంధం కారణంగా సౌదీ అరేబియా పాక్ ఆఫ్ఘాన్ యుద్ధంలో మద్దతు ఇచ్చినా కూడా భారత్తో యుద్ధం విషయంలో మాత్రం అంత సులభంగా పాకిస్తాన్కి సపోర్టు చేయకపోవచ్చు అన్నది ప్రధానమైనటువంటి చర్చ. సో పాకిస్తాన్ ఎప్పుడైతే ఈ ఒప్పందం చేసుకుందో కేవలం భారత్ని దృష్టిలో పెట్టుకునే చేసుకుంది. భారత్ ఆపరేషన్ సింధూర్తో మనల్ని ఊచకోత కోసేసింది, మన సైనిక స్థావరాల్ని కూల్చేసింది, మనం పెంచి పోషించిన ఉగ్రవాద శిబిరాల్ని కూల్చేసింది. మనకి చావు తప్పి కన్ను లొట్టబోయినంత పరిస్థితి అయింది ఆపరేషన్ సింధూర్ వల్ల. కాబట్టి భారత్తో ఏదో ఒకరోజు మనం పగ తీర్చుకోవాలి, భారత్ని మళ్ళీ దొంగ దెబ్బ కొట్టాలి. దొంగ దెబ్బ కొట్టాలంటే మనకి బలం సరిపోదు, బలం సరిపడా ఉండాలంటే ఏదో ఒక దేశంతో మనం ఒప్పందం చేసుకోవాలి. అమెరికాని అడిగింది, అమెరికా సపోర్ట్ చేసింది, అమెరికాతో సౌదీ అరేబియాతో ఒప్పందం చేసుకుంది. సో డెఫినెట్గా ఇప్పుడు నాకు బలం పెరిగింది అనుకుంటుంది. ఇప్పుడు అమెరికాకి భారత్కి మధ్య కూడా కొంత విభేదాలు వచ్చిన పరిస్థితి ఉంది కాబట్టి అమెరికా కూడా నా వైపే ఉంటుంది, అమెరికా ఆయుధ సంపత్తి కూడా నాదే, నా బలం పెరిగింది కాబట్టి ఏ క్షణమైనా నేను భారత్ మీదకి దూసుకుపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్ఘనిస్తాన్ మీద ఒకసారి పోయి చూద్దాం, సౌదీ వస్తుందా లేదో తెలుస్తుంది కదా, సౌదీ తను చేసుకున్న ఒప్పందానికి కట్టుబడి ఉందా లేదా తెలుస్తుంది కదా, ఒక్కసారి ట్రై చేద్దామని చెప్పి ఇది ట్రైల్ వేసినట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఒకవేళ ఆఫ్ఘనిస్తాన్తో యుద్ధం తీవ్రత స్థాయికి వెళ్ళినా సౌదీ అరేబియా పాకిస్తాన్కి ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య యుద్ధానికి పాకిస్తాన్కి సపోర్ట్ చేసినా భారత్తో యుద్ధానికి వచ్చేటప్పుడు మాత్రం అంత ఈజీగా పాక్ వైపు వెళ్ళే అవకాశం లేదు అన్నది అంతర్జాతీయ నిపుణులు కూడా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. కానీ పాకిస్తాన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మే పరిస్థితి లేదు. దొంగ దెబ్బ తీయటానికి తను ఏదైనా చేయటం కోసం, భారత్ని ఇబ్బంది పెట్టడం కోసం, భారత్ ఏ క్షణమైనా సరే భారత్ మీద ఎటువైపు నుంచి అయినా సరే దాడి చేసే అవకాశం ఉంది. కాబట్టి భారత్ని దృష్టిలో పెట్టుకునే ఈ ఆయుధాలు సమకూర్చుకుంటుంది. అమెరికాతో మాట్లాడుతుంది, సౌదీతో మాట్లాడుతుంది, ఇంకా అరబ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో, ముస్లిం కంట్రీస్ ఏవైతే ఉన్నాయో తనకు మద్దతు తెలిపే దేశాల గురించి పెద్ద ఎత్తున ఇప్పుడు శోధిస్తూ ఉంది, మద్దతు అడుక్కుంటా ఉంది. సో ఏదేమైనప్పటికీ పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లో, భారతే కాదు ప్రపంచంలో పాకిస్తాన్ బుద్ధి తెలిసిన ఏ దేశం కూడా అంత ఈజీగా పాకిస్తాన్ని నమ్మే పరిస్థితి లేదు. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది అన్నది.